Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 35వ అధ్యాయము 6వ వచనంలోని రెండవ భాగము. వారి త్రోవ చీకటి అయి జారుడుగా నుండునుగాక. దావీదు తన మీదకు లేచిన తన శత్రువుల నిమిత్తమై దేవుని యొద్ద మొర్రపెడుతున్నాడు. దేవుడు మనతో ఉన్నాడని తెలిసినా కొన్ని పరిస్థితులు మనల్ని కృంగచేయు సమయాలలో ప్రాణం సొక్కిపోయి దేవుని పాదాల యొద్ద ఈ విధముగానే ప్రార్థన చేయటము జరుగును. అయినా ప్రతి పరిస్థితి మనకు ఎన్నో ఆధ్యాత్మీయమైన పాఠాలు నేర్పించటమే కాక అవి మనకు ఆశీర్వాద సోపానాలుగా ఉంటాయి. మన శరీర మరణము ద్వారా పునరుద్ధాన మహిమలో ఏ విధముగా ప్రవేశిస్తామో అదే విధముగా ఈ లోకస్తుల ద్వారా వచ్చే శ్రమలు, బాధలు, మనలను కృంగతీసే పరిస్థితులు అన్నీ మనకు దీవెనకరణముగా ఉండబోచున్నాయే తప్ప దేవుడు లేడని, దేవుడు వదిలేశాడని కాదు. ఆయన మనలను ఎంతగానో ప్రేమించాడు, ప్రేమిస్తూనే ఉంటాడు. దావీదు యొక్క ఇట్టి శ్రమల ద్వారా మనము ఎన్నో ఆధ్యాత్మీయమైన పాఠాలు నేర్చుకొనుచున్నామో చూడండి. మనము, మన ముందు తరాల వారు, మన తరువాత వచ్చే తరతరముల వారు ఈ విధముగానే దేవునిని అర్థం చేసుకొని ఆయనలో స్థిరులుగా అవ్వటానికి దావీదు శ్రమలు ద్వారా ఇది జరగటం ఎంత గొప్ప విషయం. దావీదు ధన్యుడు. ఈ విధముగానే మనపై కూడా దేవుని సంకల్పమైనప్పుడు మనం ఓరిమితో సహించటం యుక్తమే కదా. నా సలహా ఏమిటంటే, మనుషులు అంటే దేవునిని ఎరగని లోక సంబంధులు మిమ్మును అవమానాలతో నిందిస్తూ హింసిస్తుంటే వారి ద్వారా దేవుడు మనలను దీవించబోతున్నందుకు దేవుడు వారిని దీవించునుగాక, అంటే మనకి వారిని దీవెనకరంగా ఉంచినందుకు దేవుడు వారిని దీవించునుగాక అని అర్థం. ఇక్కడ దావీదు తన శత్రువులను గూర్చి దేవునికి చెప్తున్నాడు, వారి త్రోవలు చీకటి అయి జారుడుగా ఉండాలని. నడిచే మార్గం చీకటి అయి ఆ వ్యక్తి ఎలా ముందుకు వెళ్ళగలడు? ఎటు వెళ్ళాలో తెలియదు. నడిచే మార్గంలో ఏమేమి ఉన్నాయో కూడా తెలియదు. చేరవలసినటువంటి గమ్యానికి వెళ్ళాలంటే మార్గం స్పష్టంగా కనిపించాలి కదా, లేకపోతే సాధ్యం కాదు.
చాలామంది జీవితాలు ఇలానే ఉన్నాయి. ఎందుకు బ్రతుకుతున్నారో తెలియదు. జీవితానికి సంబంధించిన ప్రాముఖ్యమైన ఆలోచనలలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో తెలియదు. అసలు జీవితాలలో చోటు చేసుకునే పరిస్థితులు ఎందుకు చోటు చేసుకొనుచున్నావో కూడా అర్థం కాదు. ఈ పరిస్థితులలో ఏమి ఆలోచన కలిగియుంటే బాగుంటుంది అని ఒక మంచి ఆలోచన చెప్పేవారుంటే బాగుంటుంది కదా అని అట్టి వారి కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. అదే జరుగుతుంది. దేవుడు ఇలా చెప్తున్నాడు, నీ జీవిత మార్గమునకు నా వాక్యము వెలుగు. ఈ వెలుగు ఎవరి జీవితాలలోనైతే కలిగి ఉంటారో వారు భవిష్యత్తు అద్భుతమైనటువంటి రీతిగా నడిపించబడుతుంది. కలిగి ఉండనటువంటి వారి యొక్క భవిష్యత్తు శూన్యమే. సరి అయిన రీతిలో జీవితపు పరమార్థాన్ని ఎరిగేవారు ఎవరంటే దేవుని యొక్క వాక్యమును దివారాత్రులు ధ్యానించువారు. వారి జీవితపు మార్గములో దేవుని మాటలు అంటే దేవుని వాక్యము గొప్ప వెలుగుగా ప్రకాశించుచున్నది. వారు ఎల్లప్పుడూ ఆ వాక్యమునందు ఆనందిస్తూ అతని యొక్క జీవితం ఎలా ఉంటుందంటే, నీటి కాలువ ఎవరను నాటబడిన చెట్టు ఏ విధముగానైతే ఆకు వాడకుండా నిండు ఫలములతో ఉంటుందో అదే విధముగా వారు వర్ధిల్లుతూ ఉంటారు. రేపటి దినాన ఇదే వాక్య వర్తమానాన్ని ఆత్మీయ ఆహారములో కొనసాగించుకుందాం. ప్రార్థన. ప్రేమాస్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి ఈ దినాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. మీ హస్తాలలో కాపాడి భద్రపరిచి నడిపించండి. దేవా, ఎలాంటి పాపములో పడిపోకుండా మమ్మల్ని ప్రభువా మీరే మీ ఆత్మతో నింపి నడిపించమని ప్రార్థిస్తూ సమస్త మహిమ మీ నామమునికి చెల్లిస్తూ, ఎవరైతే వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.